ప్రకృతితో మనిషికి ఉన్న సంబంధం విడదీయలేనిది. ప్రకృతిలో అనాది నుంచి జరుగుతున్న పరిణామ క్రమం నుంచే రకరకాల జీవరాశులు ఉద్భవించాయన్నది వాస్తవం. పురాణ ఇతిహాసాల్లోనూ ఈ విషయం స్పష్టమవుతుంది. కాలానుగుణంగా భగవంతుడే రకరకాల అవతారాల్లో తన రూపాన్ని మార్చుకున్నాడు. ఇలాంటివన్నీ చూస్తుంటే ఆనాటి నుంచే జీవ పరిణామం కనిపిస్తుందనేది నిర్వివాదాంశం. అంతేకాక మనిషి మనుగడకు సహకరిస్తున్న ప్రకృతిని ఆరాధించటం, ప్రకృతిలోని జీవరాశులకు తగిన విలువనిచ్చి పూజించటం మన సంస్కృతిలో భాగం. ఇదే ధర్మం. విష్ణువు 10 అత్యంత ప్రసిద్ధ అవతారాలని సమిష్టిగా దశావతారాలని అంటారు. ఇది గరుడ పురాణంలో రాసింది. మానవ సమాజంలో వాటి ప్రభావ పరంగా ప్రాముఖ్యతను ఈ అవతారాలు సూచిస్తాయి. మొదటి 4 అవతారాలు సత్యయుగంలో, తర్వాత 3 అవతారాలు త్రేతాయుగంలో, 8వ అవతారం ద్వాపరయుగంలో, 9వ అవతారం కలియుగంలో, 10వది కలియుగాంతం కనిపిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఈయన ఎన్నో అవతారాలను యుగయుగాన అవతరించాడు. అలాంటి అవతారాలలో 21 ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారాలు అంటారు. కానీ వాటిలో అతి ముఖ్యమైన 10 అవతారాలను దశావతారాలు అంటారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మమునకు హాని కలిగినప్పుడు, అధర్మం పెచ్చుమీరిపోయినప్పుడు నన్ను నేను సృజించుకొందును. సత్పురుషులను పరిరక్షించుటకు గాను, దుష్టులను రూపుమాపుటకు, ధర్మమును సుస్థిరమనర్చుటకు గాను నేను ప్రతి యుగమునందున అవతరిస్తాను అని కురుక్షేత్ర సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తాడు. లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు దాల్చాడు అన్న సంగతి తెలిసిందే. అందులో కొన్ని అంశావతారాలు, ఉదాహరణకి వ్యాసుడు, కొన్ని పూర్ణావతారాలు, ఉదాహరణకి నరసింహ అవతారం, కొన్ని అర్చావతారాలు, ఉదాహరణకి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. పూర్ణావతారములో దశావతారాలు ముఖ్యమైనవి. వాటిని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఎందుకు దాల్చాల్సి వచ్చింది అనే కారణాలు చూద్దాం. మొదటిది మత్స్యావతారం. వ్యాస మహర్షి రచించిన విష్ణు పురాణం ప్రకారం శ్రీహరి హయగ్రీవుడనే రాక్షసుడిని సంహరించేందుకు మత్స్యావతారాన్ని స్వీకరించాడు. కశ్యప మహాముని ధను దంపతుల కుమారుడు హయగ్రీవుడు. రాక్షసరాజైన హయగ్రీవుడు దానవుల కంటే మానవులకు సద్గతులు కలుగుతున్నాయని, అందుకు కారణం ఏమై ఉంటుందా అని శోధించి వేదముల వలనే మానవులకు సద్గతులు కలుగుతున్నాయని గ్రహిస్తాడు. రాక్షస జాతిని ఉద్ధరించటానికి హయగ్రీవుడు నిర్ణయించుకుంటాడు.
శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి అందించిన నాలుగు వేదాలను మానవులకు చెందకూడదని భావిస్తాడు. వెంటనే వేదాలను అపహరించి సముద్రం అడుగుకు వెళ్ళి దాక్కుంటాడు. అప్పుడు శ్రీహరి మత్స్యావతారం ఎత్తి సముద్రంలో దాగి ఉన్న హయగ్రీవుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పజెప్తాడు. ఈ నాలుగు వేదాలే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. రెండవది కూర్మావతారం. కూర్మావతారం క్షీరసాగర మదనం వేళ ఒరిగిపోతున్న మందరాద్రిని తన వీపుపై నేర్పుగా నిలపటానికి అవతారం దాల్చుతాడు. మూడవది వరాహ అవతారం. వరాహ అవతారం సత్యయుగంలో కనిపిస్తుంది. ఆ దేవదేవుడు పంది రూపంలో అవతరించి హిరణ్యాక్షుడనే రాక్షసుడు ముల్లోకాలను అల్లకల్లోలం చేసి భూమిని పాతాళంలో పడేసి బ్రహ్మ నిద్రిస్తుండగా వేదాలను తస్కరిస్తాడు. వరాహ అవతారంలోని విష్ణుమూర్తి హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని వేదాలను రక్షిస్తాడు. నాలుగవది నరసింహ అవతారం. నరసింహ రూపంలో మానవుడి తొలి దశ కనిపిస్తుంది. ఇక్కడ మనిషి ఇంకా పరిపూర్ణ రూపం పొందలేదు. తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడేందుకు నరసింహ అవతారంలో దిగివచ్చిన శ్రీ మహావిష్ణువు హిరణ్యకశ్యపుణ్ణి సంహరిస్తాడు. ఐదవది వామన అవతారం. వామనావతారంలో బలిని 3 అడుగులు అడిగి ముల్లోకాల్ని ఆక్రమిస్తాడు. బలిచక్రవర్తి రాక్షసులకు రాజు, కానీ దానగుణంలో గొప్పవాడు. రాక్షసుల బారి నుంచి భూమిని రక్షించటానికి బలిని 3 అడుగులు అడుగుతాడు. మరుగుజ్జు రూపంలో ఉన్న వామనుడు 2 అడుగులతో అండపిండ బ్రహ్మాండాల్ని, మూడో పాదంతో బలిచక్రవర్తిని పాతాళంలోకి పంపుతాడు. ఈ అవతారంలో భగవంతుడు మానవ రూపంలో కనిపిస్తాడు. ఆరవది పరశురామ అవతారం. కుపితభావంతో బ్రాహ్మణ ద్రోహులైన రాజుల్ని 21 సార్లు వధించి భూమిని క్షత్రియ శూన్యం గావించాడు. మనిషి రూపంలో ఉన్న అనాలోచితంగా ఆవేశపూరితంగా ప్రవర్తించడం కనిపిస్తుంది. అంటే నాగరికతకు పూర్వపు జీవులకు ఈ అవతారం ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఏడవది రామావతారం. శ్రీరాముడై దేవకార్యార్థమై రాజత్వాన్ని పొంది సముద్ర నిగ్రహణాది పరాక్రమాలను ఆచరించాడు. ఇక్కడ మనిషి సమాజంలో ధర్మం కోసం జీవించటం, తనకన్నా సమాజానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వటం కనిపిస్తుంది. రామావతారం పరిపూర్ణ మానవుడికి ప్రతీకగా కనిపిస్తుంది. మానవ జీవనం ఎలా సాగాలో ఆచరించి చూపిన రాముడు ఆదర్శ పురుషుడయ్యాడు. ఎనిమిదవది బుద్ధావతారం. బుద్ధుడు మరియు బలరాముడు విష్ణువు యొక్క అవతారాలని ప్రతీతి. ఉత్తర భారత సాంప్రదాయం ప్రకారం బుద్ధుడు అవతారమైతే, దక్షిణ భారత సంప్రదాయం ప్రకారం బలరాముడు విష్ణు అవతారంగా పరిగణిస్తారు. మధ్యగయా ప్రాంతంలో కలియుగాదిలో రాక్షస సంహారం కోసం బుద్ధుడనే పేరుతో ప్రకాశిస్తాడు.
తొమ్మిదవది కృష్ణ అవతారం. బలరామ కృష్ణ అవతారాలతో భూమి భారాన్ని తగ్గిస్తాడు. బలరాముడి సోదరుడిగా శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. ధర్మ సంస్థాపన కోసం ధరించిన ఈ అవతారంలో అర్జునుడికి జ్ఞానబోధ చేసి కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులపై విజయం సాధించేందుకు ఆయన రథసారథిగా నిలిచాడు. శ్రీకృష్ణుడు ఇక్కడ మనిషి సమాజంలో ధర్మంగా ఎలా ఉండాలో హితబోధ చేస్తాడు. ఏ అవతారమైనా సరే ధర్మానికి హాని కలుగుతుందని తెలిస్తే విష్ణు అవతారం ఎత్తి ధర్మ సంస్థాపన చేస్తాడు. పదవది కల్కి అవతారం. చివరగా కలియుగ కృతయుగ సంధిలో రాజులు చోరులుగా మారి సంచరిస్తుంటే విష్ణుయశుడు అనే విప్రువునికి కల్కి జన్మిస్తాడు. సర్వమ్లేచ్ఛ సంహారం గావిస్తాడు. ధర్మ సంస్థాపనకు సజ్జన సంరక్షణ, దుర్జన సంహారం కోసం కలి అనే రాక్షస శక్తులు భూమిపై తాండవించేటప్పుడు కల్కి అవతారమున విష్ణువు వచ్చి ధర్మ సంస్థాపన చేస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పటి వరకు జరిగిన 9 అవతారాలు జరిగాయనటానికి సాక్ష్యాలు ఉన్నాయి. అలాగే ధర్మం కోసం 9 అవతారాలు ఎత్తి ఎలాగైతే దుష్ట శిక్షణ చేశాడో 10వ అవతారంగా కల్కి జన్మించి ధర్మ సంస్థాపన చేస్తాడు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.